శ్రీమతే రామానుజాయ నమః. మెల్లగా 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 కను తెరుమా శ్రీకృష్ణ శ్రీకృష్ణ, మెల్లగా కను తెరువుమా శ్రీకృష్ణ, మెల్లగా మెల్లగా కను తెరువుమా. ఓ మా కంట కనుమా, నువ్వో కంట కనుమా శ్రీకృష్ణ, నీ దృష్టి మాపై ప్రసరింపుమా. అందము విశాలము పెద్ద భూమండలము, ఏలినట్టి రాజువు నువ్వు, నీవు నీ విశారదమని నీ పదపీఠమున శరణుజొచ్చి శృంగారించినట్లు అభిమానం విడిచి వచ్చి నేడు నిన్ను చేరితిమి. మెల్లగా కను తెరువుమా శ్రీకృష్ణ, మెల్లగా కను తెరువుమా. చిరుకంఠముఖమును బోలి ఉత్తుకున విచ్చుకుని ఎర్ర తామరల బోలు ఆశ్చర్యపు కన్నులలో సూర్యచంద్రులు ఒక్కమారు ఉదయించు విధమునను మీరు కన్నులతో ఒక్కమారు మెల్లగా మము చూడ. అనుభవించక తప్పని కర్మలు శాపములు కటాక్షించిన మరుక్షణమే మమ్ము విడిపోవునయ్యా. మెల్లగా మెల్లగా కను తెరువుమా శ్రీకృష్ణ శ్రీకృష్ణ.
మెల్లగా కను తెరువుమా శ్రీకృష్ణ. ఓ కంట కనుమా, నువ్వో కంట కనుమా శ్రీకృష్ణ. నీ దృష్టి మాపై ప్రసరింపుమా, నీ దృష్టి మాపై ప్రసరింపుమా. మెల్లగా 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 కను తెరువుమా శ్రీకృష్ణ, శ్రీకృష్ణ.
శ్రీమతే రామానుజాయ నమః.